Hi friends, welcome to my channel Anu thoughts. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అయితే మీకు వస్తాయి. ఈరోజు నేను చేసే కర్రీ వచ్చేసి ఇది నా ఫస్ట్ వీడియో అండి. ఇంట్రో తర్వాత ఇది నా ఫస్ట్ వీడియో. మునక్కాయలు తాలింపు చేస్తున్నాను, డ్రమ్ స్టిక్స్ ఫ్రై అండి. దానికి ఫ్రెష్గా ఉండే మునక్కాయలు కావాలి. ఫ్రెష్గా ఉండే మునక్కాయలు ఇలా మనము మామూలుగా టిష్యూ పేపర్స్ వేసి పెట్టుకుంటూ ఉంటాం. టిష్యూ పేపర్స్ అవైలబుల్లో లేనప్పుడు ఇలా కింద న్యూస్ పేపర్ న్యూస్ పేపర్ కానివ్వండి, లేదా వైట్ పేపర్ కానివ్వండి, కింద ఏదైనా ఒకటి వేసుకునేసి దానిపైన మనం ఇవి కట్ చేసి వేసుకునేసి మళ్ళీ పైన క్లోజ్ చేసేటప్పుడు మళ్ళీ ఒక పేపర్ని బాగా నీట్గా ఫోల్డ్ చేసి వేసుకునేసి క్లోజ్ లిడ్ క్లోజ్ చేసి పెట్టామనుకోండి. చూడండి, అది నేను ఆల్రెడీ టూ డేస్ అవుతుంది కట్ చేసి పెట్టి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. అలాగే మీరు ముదురువి తీసుకోకూడదు తాలింపుకైతే. మనం ఫ్రైకి ముదురు తీసుకోకుండా అలా లేతగా ఉండేటివి తీసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. లేదంటే కనుక కొంచెం నార నారగా ఉన్నట్టుగా ఉంటుంది. ఆ మునక్కాయలు తీసుకున్న తర్వాత మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకున్న తర్వాత దాంట్లో వాటర్ వేసుకుందాం. అవి మునిగేంత వరకు వాటర్ వేసుకుందాం. తర్వాత దాంట్లో సాల్ట్ వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అయితే ఒకటి వేసుకోండి. నా దగ్గర చిన్న స్పూన్ కాబట్టి టూ అండ్ హాఫ్ వేసుకుంటున్నాను దాంతో, అంటే ఒక టేబుల్ స్పూన్ కౌంటే వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ వేసుకునేసి స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టుకుందాం. స్టవ్ పైన పెట్టిన తర్వాత ఒక టెన్ మినిట్స్ హై ఫ్లేమ్లో, ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి పెట్టి ఉడికించుకున్నామంటే పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. మరి మనం మునక్కాయలు ఎక్కువ ఉడికించినా ఉడికించినా కూడా కలిపేటప్పుడు విరిపోతూ ఉంటాయి కదండి, అది నార్మలే, జాగ్రత్తగా కలుపుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకుందాం. చూసారు కదా, ఇలా తెల్లుతూ ఉండంగానే తెల్లేటప్పుడే కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్నామంటే సరిపోతుంది. ఒక ten minutes ten minutes high ఫ్లేమ్లో, ten minute five minutes medium ఫ్లేమ్లో. తర్వాత దాంట్లోకి పొడి సిద్ధం చేసుకుందామండి. మనము పొడి రెడీ చేసుకోవడానికి కావాల్సింది అయితే శనగ్గింజలు. శనగింజలు డ్రై ఫ్రై చేసుకోవాలి. ఇందులో శనగింజలు మనం వేసే పొడి వల్ల చాలా టేస్ట్ వస్తుంది మన కర్రీకి. ఈ ఫ్రై ఫ్రై మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతోమందికి తెలిసే ఉండొచ్చు, బట్ కొంతమంది అయితే ఇలా చేయరు, అందువల్ల చెప్తున్నాను. మామూలుగా శనగపప్పులు, తినే శనగపప్పు అలాంటివి వేసి చేస్తూ ఉంటారు. ఒకసారి శనగింజలతో కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇది బాగా వేగాలి, లేదంటే కన్నా లోపలంతా పచ్చిగానే ఉంటుంది, బయట అయితే మాడిపోతుంది. సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలి.
సిమ్లో పెట్టి వేయించుకున్న తర్వాత బాగా వేగిపోయి చూసారు కదా ఎలా ఉందో. మనం సిమ్లో పెట్టుకున్నప్పుడే మనకి బాగా లోపల బయట అంతా బాగా ఫ్రై అవుతుంది, లేదంటే మాడిపోతుంది. అవి బాగా వేయించుకున్న తర్వాత పక్కన తీసుకునేసి మళ్ళీ ఎండుమిరపకాయలు కూడా వేయించుకోవాలి మనము. మనం సిమ్లో పెట్టుకుని వేయించుకుంటున్నాం కదా, చూసారు కదా మీరే, కలర్ ఎక్కడ మాడిపోలేదు, పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతున్నాయి, పర్ఫెక్ట్గా అయితే అవుతున్నాయి కదా. ఇవి పక్కన తీసుకునేద్దాము. అలా వేయించుకున్నామంటే మనకి లోపల బయట బాగా ఫ్రై అవుతుంది, మనకి చెమ్మ రాకుండా ఉంటుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవడానికి కూడా రీజన్ ఏమి అంటే, మనము సరిగా ఫ్రై చేసుకోకుండా మనము పొడి కొట్టేసామనుకోండి, అది నిలువ ఉండదు. మనకి ఫ్రై చేసినా కూడా మార్నింగ్కి లేకపోతే ఈవినింగ్కి చెడిపోతుంది. కాబట్టి అలా కాకుండా మనము ఇలా బాగా నీట్గా డీప్ ఫ్రై చే అంటే సిమ్లో పెట్టుకొని మొత్తం ఈవెన్గా ఫ్రై చేసుకున్నాం అనుకోండి, పొడి కూడా చెమ్మ రాదు. మిక్సీలో వేయంగానే చెమ్మ వస్తుంది అనమాట అలా వేసుకుంటే పొడి. కాబట్టి ఇలా చేయండి. అలాగే ఎండుమిరపకాయలు మీ కారంకి తగినట్టు, నేనైతే ఫైవ్ వేసుకున్నాను. మీరు ఎంత కారం తినగలుగుతారో మీ ఎండుమిరపకాయల కారంని బట్టి మీరు వేసుకోండి. ఫస్ట్ అయితే ఒకసారి విత్తనాలు వేయించుకునేసి విత్తనాలని పక్కన తీసుకునేస్తున్నాను. తర్వాత మళ్ళీ వేసుకుంటున్నాను ఎండుమిరపకాయలు పైవి. ఇలా వేయించుకోవడం వల్ల ఏమవుతుందంటే విత్తనాలు మాడిపోకుండా అలాగే ఇవి వేయకుండా ఉండకుండా, ఇప్పుడు ఫస్ట్ విత్తనాలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా, మాడకూడదండి. మాడిందంటే టేస్ట్ టేస్ట్ మారిపోతుంది. అందులో ఏమంటే విత్తనాలు మాడితే బాగోదు, ఇవి ఇవి వేగవు, అవి మాడిపోతాయి మామూలుగా ఒకేసారి వేసామంటే. అందుకనేసి ఇలా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ విత్తనాలు వేగిపోవడానికి ఒకసారి అలా వేసి, తర్వాత విత్తనాలు పక్కన తీసేసి పైన వేసేసి మళ్ళీ ఒక వన్ మినిట్ అలాగా టాస్ చేసేస్తే వేగిపోతాయి. పక్కన తీసుకునేసిన తర్వాత అది పొడి కొట్టుకునేద్దాము. దాంట్లోకి వచ్చేసి ఫస్ట్ అవి చల్లార్చుకునేసాను. తర్వాత ఎండుమిరపకాయలు, శనగ్గింజలు, అందులోని సాల్ట్ సాల్ట్ వేసిన క్లిప్పింగ్ మిస్ అయింది. అందులో మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని, అలాగే మునక్కాయలో కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. తెల్లగడ్డలు కూడా వేసుకోవాలి. ముందు పొడి కొట్టేసిన తర్వాత లాస్ట్లో కొద్దిగా తెల్లగడ్డలు వేసేసి జస్ట్ ఒక రౌండ్ అలా వేసి ఇలా ఆపేసి ఆఫ్ చేసామంటే కచ్చాపచ్చాగా అక్కడక్కడ తగులుతూ బాగుంటుంది. నేనైతే ఒక వన్ పెద్ద ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను, ఒక టూ డ్రై చిల్లీస్ తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను.
ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. చిన్న స్పూనే కాబట్టి ఫోర్ స్పూన్స్ అయితే తీసుకుంటున్నాను. మునక్కాయలు ఉడికిన దాంట్లో నుంచి వాటర్ వంపేసి బాగా ఆరిపోయి పక్కన పెట్టేసుకోవాలి. ఆ లోపల ఇంక మనం తిరుగుబాత వేసుకునేద్దాము. ఆయిల్ వేసుకొని మినప్పప్పు ఆవాలు వేసుకుంటున్నాను. అవి వేగే లోపల ఆనియన్ అవన్నీ కట్ చేసుకునేసాను కదా ఎలాగో, ఇంకా అవి వేగిన తర్వాత ఆనియన్ వేసేసుకుంటున్నాను. చూసారు కదా, చిటపట్లు ఆడిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ, తర్వాత సారీ కరివేపాకు వేసుకునేస్తున్నాను. తర్వాత మనం తిరుగుబాతలో ఎండుమిరపకాయ వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఇంగువ అలాంటివి అయితే ఏం వేయకూడదండి. ఇంగువ అవన్నీ వేసామంటే ఈ పొడి ఫ్లేవర్ డౌన్ అయిపోతుంది అనమాట. అందువల్ల ఇంకేం వేయకూడదు. అవి బాగా వేయించుకోవాలి, దోరగా వేయించుకోవాలి. మరీ బ్లా బ్రౌన్గా అవ్వకూడదు, మరీ ఇట్లా వైట్గా ఉండకూడదు అనమాట ఆనియన్స్. అలాగా మీడియంగా వేయించుకోవాలి. ఇలా బాగా కలుపుతూ మాడకుండా బాగా కలుపుతూ వేయించుకోవాలి. తర్వాత మునక్కాయలు యాడ్ చేసేద్దాము. మునక్కాయలను యాడ్ చేసేసుకునేసి టాస్ చేసుకున్నాము. ఎందుకంటే కలిపామంటే ఆల్రెడీ విడిపోతున్నాయి, బాగా ఉడికాయి కాబట్టి. మనం ఎంత బాగా ఎంత తక్కువగా ఉడికించినా మనకి మునక్కాయలు త్వరగా ఉడికిపోతాయి కాబట్టి. సారీ, మునక్కాయలు వేసుకొని టాస్ చేసుకోవాలి. మునక్కాయలు వేసుకొని బాగా టాస్ చేసుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం కన్నా టాస్ చేసుకోవడం బెస్ట్ అని నేను టాస్ చేశాను అనమాట, పక్కన తీసేసి. అది అలాగే లో ఫ్లేమ్లో అయితే బాగా ఫ్రై అవ్వాలండి. అప్పుడే మనకి ఇందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా మనకి డ్రై అయిపోయి ఫ్రై అనేది బాగుంటుంది. మనం వేసిన వెంటనే పొడి వేసేసామనుకోండి, అది ఎక్కువ సేపు ఉండదన్నమాట, టేస్టీగా కూడా ఉండదు. కాబట్టి మనం ఫ్రై బాగా అంటే ఆయిల్లోనే దాంట్లో ఏమైనా ఎక్సెస్ వాటర్ అనేది ఉంటే ఇంకిపోవాలన్నమాట. ఇంత స్లోగా కలుపుకోవాలి, లేదంటే అలాగే విడిపోతూనే ఉంటాయి. ఇందులో పొడి మనం మూడు సార్లు వేసుకుంటామండి. ఫస్ట్ ఒకసారి వేసుకుంటాం, కొద్దిగా కొద్దిగా వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసేసి టాస్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ గ్యాప్ ఇచ్చి మళ్ళీ పొడి వేసుకోవాలి. సారీ అండి, మా నేను ఎంత వాయిస్ ఓవర్ ఇస్తున్నా పక్కన మా మా హౌస్ రోడ్ సైడ్ కాబట్టి వెహికల్ సౌండ్ అయితే డిస్టర్బెన్స్గా ఉంటుంది. మా హౌస్ రోడ్ సైడ్ కావడం వల్ల కొద్దిగా డిస్టర్బెన్స్ ఉంటుందండి, సారీ ఏమనుకోకండి. నేను ఎంత వాయిస్ ఓవర్ ఇస్తున్నా మీకైతే ఆ సౌండ్స్ అయితే డిస్టర్బెన్స్గా ఉన్నట్టున్నాయి, సారీ. ఇప్పుడు రెండోసారి పొడి అయితే వేసుకుంటున్నానండి. మీరు ఇలా త్రీ టైమ్స్ మనం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ పొడిలో ఉన్న స్పైసీనెస్ అండ్ సాల్ట్ అండ్ ఆ శనగ్గింజల ఫ్లేవరు ఇవంతా మనకి బాగా మనకి మునక్కాయలు అబ్జర్వ్ చేసుకుంటాయి. అది అబ్జర్వ్ చేసుకోవడం వల్ల వాటర్నెస్ వాటర్గా లేకుండా ఆయిల్ ఫ్రై అయినట్టుగా మీకు మంచి ట్యాంగినెస్ వస్తుందన్నమాట తినేటప్పుడు కూడా. ఇలా వేసి వేయించుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుందండి. చూసారా, లాస్ట్ టైం అయితే థర్డ్ టైం అయితే కూడా నేను పొడిని అయితే యాడ్ చేసుకున్నాను. అలాగే మనం కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల మనం మళ్ళీ కర్రీ అనేది లేకుండా, మళ్ళీ రసము పప్పు ఇలా ఏమీ లేకుండా మనం కేవలం దీంతోనే అయితే తినేసేలా చేసుకోవచ్చు. నేనైతే ఇది ఒక్కటే చేశానండి మా ఇంట్లో, అయినా కూడా బాగా తినేసారనమాట మా ఆయన. మళ్ళీ రసం అడుగు అడగడం అలా ఏం లేదు, ఎందుకంటే మనం పొడి కూడా అన్నానికి సరిపోయేలాగా వేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది టేస్ట్. దాన్ని మనము వాటితో పాటు తినేసేయచ్చు. అలాగే మనము అలాగే మనం చూసారు కదా ఎలా వచ్చిందో ఏం మీరే చూసారు కదా. ఇంకొక టూ త్రీ మినిట్స్ అయితే మనం సిమ్లో అలాగే పెట్టేసి, ఎందుకంటే ఇప్పుడు వేసాం కదా పొడి మనము, అది బాగా అబ్జర్వ్ చేసుకోవాలి కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కన పెడదాం. మూత పెట్టేసి సిమ్లో పెట్టేద్దాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కమెంట్ చేశారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్లీజ్ నా ఛానల్ని అయితే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ప్లీజ్ అండి, మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పారంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అలాగే వదిలేసి తర్వాత సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడిగా మునక్కాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఎక్కడ మనకి పొడి అనేది వేగకుండా పచ్చిగా ఉన్నట్టు ఎక్కడా లేదు. బాగా ఆయిల్ ఫ్రై అయ్యింది, కానీ ఆయిల్ లేకుండా ఆయిల్ ఫ్రై చేసాం. చూసారు కదా, మనం తీసుకున్న కొద్ది ఆయిల్తోనే. ఇంకా మీరు సర్వ్ చేసుకొని తినడమే. ఎలా ఉందండి తప్పకుండా కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching my channel.